Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించబడ్డాయి. ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి. రెండు కథా సంపుటలు వెలువరించడం జరిగింది. అందులో మొదటిది కథాంజలి. కథాంజలిలో వంద కథలు వేయడం జరిగింది. కథాంజలి ఇలా ఉంటుంది. దీనిలో వంద కథలు ఉన్నాయి. ఇది రీసెర్చ్లో కూడా ఉంది. రీసెర్చ్ స్టూడెంట్స్ రీసెర్చ్ చేస్తున్నారు నాగార్జున యూనివర్సిటీలో. అది కూడా పూర్తి కావస్తుంది. ఒకటి సంతోషకరమైన విషయం. మరి ఈ కథా సంపుటి నుంచి ప్రతిరోజు కూడా నేను ఒక కథని మీకు బహుమతిగా ప్రజెంట్ చేస్తున్నాను. అయితే ఈరోజు నేను మరొక కథతో మీ ముందుకు రావడం జరిగింది. కథ శీర్షిక లా ఆఫ్ లైఫ్. ఇంగ్లీష్ పేరు పెట్టాను, బాగానే ఉంటుంది కదా, మనం అన్ని భాషల్ని గౌరవిస్తాము, అన్నీ రావాలి కూడా. లా ఆఫ్ లైఫ్ అంటే జీవితంలో ఉండేటువంటి శాసనాలు ఎలా ఉంటాయి, ప్రతిరోజు జీవితంలో ఉండేటువంటి ఒక శాసనానికి సంబంధించినటువంటి విషయాలు మనం గమనిస్తూ ఉంటాం. అది శాసనం అనుకోం మనం, ఏదో డైలీ లైఫ్ అనుకుంటాం. కానీ ఇది అసలు జీవితం అనేది ఎలా ఉంటుంది అనే ఒక రకమైన వేదాంత ధోరణితో నేను రాసినటువంటి కథ. సో మీకు కొంచెం ఫాస్ట్గా బ్రీఫ్గా చెప్పగలుగుతాను, దయతో ఆలకించండి. సరే, ఓకే. కథ శీర్షిక లా ఆఫ్ లైఫ్. ఇక్కడ ఏమవుతుందంటే ఇందులో నేను ఒక క్యారెక్టర్, మెయిన్ క్యారెక్టర్ నిశ్చల్ యువకుడు, ఒక నిరుద్యోగి, పీజీ చదువుకున్న ఒక నిరుద్యోగి. అతను ఎలాగ తన నిరుద్యోగ జీవితాన్ని ఎలాగా ఫీల్ అయ్యాడు, ఏం చేయాలనుకున్నాడు, జాబ్ కోసం ఎలా ప్రయత్నం చేశాడు, ఆ తర్వాత జాబు రాకపోతే ఏం చేశాడు, అట్లా ముగింపు ఎలా ఉంది అనేది ఒక కామన్గా ఉండేటువంటి ఒక సాధారణ నిరుద్యోగి పాత్రని ఎంచుకుని రాసిన కథ. సరే, నేను చెప్తాను. స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే, నిశ్చల్ హాల్లో కూర్చుంటాడు. హౌస్కి హాల్, వరండా ఇలా అన్నీ ఉంటాయి. ఎదురుగుండా ఉన్న హాల్లో కూర్చుని, తను హాల్లో కూర్చుని ఎదురుగుండా ఉన్నటువంటి అతని ఇంటి ఎదురుగుండా కలెక్టర్ బంగ్లా ఉంటుంది. కలెక్టర్స్ బంగ్లా. బంగ్లా అనగానే మనకు తెలుసు కదండి, మధ్యలో ఒక పెద్ద బంగ్లా ఉండి చుట్టూ కొన్ని ఏకర్స్ ప్లేస్లో చెట్లు అవి ఉండి ఒక ఎక్కడ చూసినా అలా ఉంటాయి. సో అటువంటి బంగ్లాని చూస్తూ ఉంటాడనమాట. చూస్తూ ఉంటే అతని దృష్టి ఆ బంగ్లా వైపు కనిపిస్తుంది.
చూస్తుంటే ఆ పచ్చని చెట్లు, వసంత ఋతువు వచ్చిందేమో ఆ టైంలో అవన్నీ పచ్చని చెట్లు, ఆ చెట్ల వైపు చూస్తూ ఉంటాడు. అది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి బంగ్లా అన్నమాట. అందువలన అప్పుడు పెట్టిన చెట్లు ఏమో అవన్నీ పెద్ద ఏజ్డ్ చెట్లు. ఆ చెట్ల పేర్లు కూడా అతనికి తెలియదు. నిశ్చల్ అనుకుంటాడు, ఏమిటో ఎంత బాగుంది ఈ బంగ్లా కానీ, లుక్ కానీ, చెట్లు కానీ, కొన్ని చెట్ల పేర్లు నాకు తెలియదు అని అనుకుంటాడు తను. కొన్ని మాత్రం తెలుసు, తాటి చెట్లు, ఈత చెట్లు ఇలాంటివి తెలుసు తప్ప కొన్ని చెట్లు అయితే అసలు తెలియ పేర్లు కూడా తెలియదు నాకు. ఎంత అందమైన దృశ్యం, ఎంత అందమైన బంగ్లా, పైగా వసంతం వచ్చి ఆవరించిందేమో, చాలా చక్కగా పచ్చగా అలంకరించినట్లుగా ఆనందంగా హాయిగా ఉంది, వనంలాగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటుంటే ఇంతలో తల్లి పిలుస్తుందనమాట. తల్లి పిలిస్తే వెళ్తాడు. వెళ్ళి ఏదో టిఫిన్ పెడితే తింటాడు. తర్వాత న్యూస్ బా పేపర్ బాయ్ వస్తాడు, న్యూస్ పేపర్ అది ఇస్తాడు. న్యూస్ పేపర్ వస్తే కనుక తీసి చదువుతూ అలా ఎదురుగుండా ఉన్నటువంటి బంగ్లాలో ఉన్న ఆ ఏరియాని ఆస్వాదిస్తూ ఉంటాడు. ఆ చిట్టడవిలాగా అందంగా ఉంది. తను చక్కటి కళాత్మకమైనటువంటి హృదయం అనమాట. పసుపు వర్ణంలో పండినటువంటి పళ్ళు చక్కగా ఉన్నాయి. వాటి మీద పచ్చటి చిలుకలు కూర్చుని తింటున్నాయి. ఇంకా ఏమంటాడంటే అనుకుంటాడంటే ఈ వేప చిగుర్లు అద్దాల్లాగా మెరుస్తూ ఉన్నాయి, కోయిలేమో వాటిని ఆబగా తింటా ఉంది. చిట్టీతకాయలు అనేటువంటి చిన్న చిన్న ఈత పళ్ళు అవి మామూలుగా ఎర్రగా ఉండి పండిన తర్వాత నల్లగా అవుతాయి అవి. వాటిని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటాడనమాట. అట్లా ఆ చిలుకలు చేస్తున్న సందడి ఎంత బాగుంది అనుకుంటూ ఇటు న్యూస్ పేపర్ చదువుతూ అటు ఆ బంగ్లా చుట్టూ ఏరియాని చూస్తూ తన్మయత్వంగా కళ్ళు మూసుకుంటాడు. అలా కళ్ళు మూసుకున్నటువంటి అలా కళ్ళు మూసుకుంటాడు. ఆ నిశ్చలకి ఎదురుగుండా ఉన్న బంగ్లా సంతోషంగానే ఉంది. కానీ ఇంకా ఏమనుకుంటాడంటే తను అనుకోవడం అనమాట, వనం నిండా వసంతం ఉంటే మాత్రం ఏమైంది, తనకి లాభమేముంది, తను ఒక అభాగ్యుడు, తను ఒక నిరుద్యోగి, తను ఒక దురదృష్టవంతుడు, ఒక నిరాశ జీవి, తను మాత్రం పీజీ చదివాడు కానీ ఉద్యోగం రాలేదు, ఇప్పటికీ రెండు వందల ఉద్యోగాలకి అప్లై చేశాడు, తర్వాత ఒక యాభై ఇంటర్వ్యూలకి వెళ్ళాడు తను, ఒక్కటి కూడా తనకి ఫ్రూట్ఫుల్ అవ్వలేదు అనేసి చాలా బాధపడుతూ ఉంటాడనమాట. పోనీ స్వయం ఉపాధి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఏదైనా పెడదామనుకుంటే అది కూడా ఏవో టెక్నికల్ ఇష్యూస్ అది పోయింది. చివరికి ఒక ప్రైవేట్ ఉద్యోగంలో చేరాడు తను, ఎవరో వచ్చి దాన్ని కూడా తన్నుకుపోయారు. ఎందుకు ఇలాగా భగవంతుడికి కూడా నా మీద జాలి లేదు అనుకుంటూ బాధగా ఉంటాడు. న్యూస్ పేపర్ చూస్తూ ఉంటాడు. ఎదురుగుండా ఉన్న కలెక్టర్ బంగ్లా ఏరియాని గమనిస్తూ ఉంటాడు. బాబు నిశ్చల్ అని చెప్పి మళ్ళీ తల్లి పిలుస్తుంది, ఏవో జ్యూస్ అది ఇస్తుంది. సరే అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటాడు. అతని నిరాశాకరమైనటువంటి ఫేస్ని తల్లి లలిత చూసి, ఎందుకు బాబు అలాగా, నువ్వంత నిరాశలో ఉండకు నాన్న, జీవితం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, చేంజెస్ ఉంటాయి, మార్పులు వస్తూ ఉంటాయి, ఎప్పుడు బాధలే ఉండవు కదా, నువ్వు ఎప్పుడు కూడా అలాగా అనొద్దు. నాన్నగారు ఏదో ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు, ప్రైవేట్ జాబు, తమ్ముడు ఇంటర్ చదువుతున్నాడు, చెల్లి కూడా ఏదో చదువుతుంది, మరేం పర్లేదులే, నువ్వు అలా బాధపడకు అని అంటుంది. లేదమ్మా, నాకు ఈ జన్మలో ఉద్యోగం రాదు, ముకుళించిన నా జీవితం ఇక వికసించదు, భవిష్యత్తు మీద నాకైతే ఆశ లేదు అంటాడు బాధగా. లేదు బాబు అలా అనకు, ఆవేదన అనేది అస్సలు పనికిరాదు అని చెప్పి అంటుంది తల్లి. ఇక మళ్ళీ నిశ్చలంగా ఆలోచనలో పడిపోతూ ఉంటాడనమాట. నా జీవితంలో అపశృ అపశృతులే చోటు చేసుకుంటున్నాయి కానీ సరిగమలైతే చోటు చేసుకోవట్లేదు, కాబట్టి ఏం చేయాలి అని రెండు నిమిషాలు ఆలోచించి ఒక నిర్ణయం తీసేసుకుంటాడు. ఎస్, తను చనిపోవాలి. చనిపోతే తను నిరుద్యోగాన్ని ఎవరు అనరు, అప్పుడు ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఇక తను మరణించాలి అన్ని ఒకటే డెసిషన్ అనమాట. తన జీవన వీణ తెగిపోవాలి, తన ఆత్మహత్య చేసుకోవాలి, తనకి ఈ జన్మలో ఉద్యోగం రాదు, తను కష్టపడి చదివాడు పీజీ వరకు కానీ అంతా వేస్ట్ అయిపోయింది, అదంతా కూడా అనంత సాగరంలో పోసిన పన్నీరులాగా అయిపోయింది. కాబట్టి ఈ నిరాశ తాండవించినటువంటి తన బ్రతుకులో బ్రతుకు పుస్తకం అనేది చిరిగిపోవాలి, తన జీవిత నావ మునిగిపోవాలి, ఇలాగనమాట. పాపం తను వీలైనంత త్వరగా చనిపోవాలి ఫస్ట్ అనుకుంటూ ఒక దృఢ నిశ్చయానికి వచ్చేస్తాడు. ఇంతలో తమ్ముడు హరీష్ లంచ్ చేట కాలేజీ నుంచి వస్తాడు. అన్నయ్య, పీజీ చేసిన వాళ్ళు కలెక్టర్ ఆఫీస్లో ఏవో పోస్టులు ఉన్నాయంటే ఇస్తున్నారంట, నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా అంటాడు. అప్పుడు అంటాడు నిశ్చల్, హరీష్ నీకు తెలియందే ఉందిరా, ఇప్పటికే ఎన్నో పోస్టులకు అప్లై చేశాను, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళాను కదరా, నాకు ఇంకా ప్రయత్నం చేయాలని లేదురా అని అంటాడు. అట్లా అన్న తర్వాత అప్పుడే సంగీత తన చెల్లి కాలేజీ నుంచి వస్తుంది, స్కూల్ నుంచి. నిశ్చల్ మాటలు వింటుంది. అన్నయ్య, నీకు ఒక జరిగిన జరిగిన సంఘటన చెప్తాను వింటావా అని ముద్దు ముద్దుగా అడుగుతుంది. చెప్పమ్మా, నువ్వు చెప్తే నేను వినకుండా ఉంటానా అని అంటాడు. అయితే ఆ స్కూల్లో చెప్పారు టీచరు జరిగిన సంఘటన అంట. చెప్పమ్మా అంటాడు. ఒక రాజు యుద్ధంలో ఊడిపోయి పారిపోయి ఓడిపోయి నెక్స్ట్ పారిపోయి ఒక గుహలో దాక్కుంటాడు. గుహలో దాక్కుని ఎలాగా ఉంటే అక్కడ ఒక స్పైడర్ ఏం చేస్తుందంటే, ఇలా సాలిడ్ అంటారు కదా, ఆ స్పైడర్ గూడు కట్టుకుంటూ ఉంటుంది. అది కడుతుంటే చిరిగిపోతుంది, కడుతుంది చిరిగిపోతుంది, ఆ సన్న సన్నటి దారాలతో కడుతూ ఉంటుంది కదా, అది అలా చిరిగిపోతుంటే మళ్ళీ కడుతుంది, మళ్ళీ చిరిగిపోతుంది. అలాగ కడుతూ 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 సాయంత్రం వరకు ఆ రాజుగారు ఆ గుహలో దాక్కున్నారు. సాయంత్రానికి ఆ స్పైడరు ఆ గూడు కట్టడం కంప్లీట్ చేస్తుంది.
అది చూస్తాడు ఆ రాజుగారు. అరే, ఇంత అల్పమైన జీవి తను చక్కటి గూడు నిర్మించుకుంది, ఎన్నోసార్లు చిరిగిపోయినా కూడా చివరికి గూడు కట్టిందే ఆ అల్పమైన జీవి. తను ఒక రాజు, రాజు అయి ఉండి యుద్ధం నుంచి పారిపోయి వచ్చాడు. ఒకసారి ఓడిపోతే ఏమవుతుంది? మరి ఇలా ఒకసారి ఓడిపోయినా పదిసార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు ఓడిపోయినా స్పైడర్ తన గూడు కట్టుకుంది. నేను ఒకసారి కదా ఓడిపోయాను అని వెంటనే ఆ ఇన్స్పిరేషన్తో పరుగు పరుగున యుద్ధ భూమికి వెళతాడు, గెలుస్తాడు అని చెప్తుంది పాప లలిత. అని చెప్తే సరే ఇదంతా వింటాడు. అయితే చెప్పటం ముగించిన తర్వాత నిశ్చల్ చలించడు. అదేదో కథ, ఆ కథకి నేనేం రెస్పాండ్ అవ్వట్లేదు చెల్లి, చాలా ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయాను, ఇక నేనేమి కూడా ప్రయత్నం చేయను అని చెప్పేసి అంటాడు. ఇక తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. చెల్లి తమ్ముడు వాళ్ళు ఎక్కడికో వెళ్తారు కాలేజీకి తను. ఇక నిశ్చల్ తను ఆత్మహత్య చేసుకోవాలి. కరెక్ట్, ఎలా చేసుకోవాలి, దానికి ఒక పద్ధతి ఉండాలి కదా, ఎలా చేసుకోవాలి, ఒక నిరుద్యోగి ఆత్మహత్య చేసుకోవడం ఎలాగా అని చెప్పేసి ఆలోచిస్తాడు. సముద్రంలో దూకేస్తే బాగుంటుందేమో అనుకుంటాడు. అమ్మో సముద్రం అంటే భయమే నాకు అనుకుంటాడు. పోనీ ఉరి వేసుకుని చనిపోతే బాగుంటుందేమో అని అనుకుంటాను. ఉరి ఎలా వేసుకోవాలో కూడా నాకు తెలియదు, ఈ నిరుద్యోగికి ఉరి వేసుకోవడం కూడా రాదు అనుకుంటాడు. మరి ఏ పద్ధతిలో వేసుకోవాలి అనుకుంటూ చచ్చా ఈ నిరుద్యోగికి ఏమవుతుందంటే చావడం కూడా తెలియటలేదు అని అని చెప్పేసి అనుకుంటాడు. ఆ తర్వాత మరుసటి రోజు వరండాలో కూర్చుని ఎదురుగుండా ఉన్నటువంటి కలెక్టర్ బంగ్లా ప్రాంగణాన్ని చూస్తాడు. చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అయితే ఏమవుతుందంటే అక్కడ చెట్లన్నీ కూడా ఆకులు రాల్చేస్తాయి, శిశిరం వస్తుందన్నమాట. ఎండిపోయిన చెట్లు ఆకులు నేల మీద గుట్టలుగా పడి ఉంటాయి. చెట్లన్నీ మోడివారిపోయినాయి, ఏ చెట్టు ఏదో కూడా తెలియకుండా అయిపోయింది, అంటే శిశిరం అనమాట. అయితే చెట్టు చనిపోయిందేమో అనుమానం వస్తుంది, కానీ అది జస్ట్ శిశిరం తాకిడికి అలాగా ఉంటుంది. పక్షులు అడ్రస్ లేవు, ఒక పక్షి లేదు, ఒక పండు లేదు, ఒక ఆకు లేదు, ఒక చిగురు లేదు. ఆ విధంగా ఒక వికటాట్టహాసం చేస్తున్నటువంటి వనంలాగా అనిపిస్తుంది అనమాట. ఆ భయంకరమైనటువంటి ఎండిన చెట్ల మధ్య కొంతమంది పనివాళ్ళు ఆకులన్నీ తీసి కాల్చేస్తూ ఉంటారు. ఒక భయంకరమైనటువంటి సీన్ క్రియేట్ అయ్యి ఉంటుంది. ఏంటి ఇలా అయిపోయింది, ఈ వనం అంతా ఇలా అయిపోయింది ఏంటి అని అనుకుంటాడు అనమాట. ఒక చిట్టడవి కాస్త ఇట్లా ముడివారిపోయింది అని బాధపడతాడు. సో అయినా నన్ను తను కూడా చనిపోవాలి, అడవిలాగా వనంలాగా తను చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి. ఏం చేయాలి, ఎక్కడైనా ఎత్తైన భవనం నుంచి దూకేస్తే బాగుంటుందేమో అనుకుంటాడు. చచా ఎవరైనా గనక చూసారంటే సిగ్గుగా ఉంటుంది, అలా వద్దు అని చెప్పేసి తన చేతగాని తనంలాగా ఉంటుంది, వద్దు అనుకుంటాడు. బాబు నిశ్చల్, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురా అని చెప్పి తల్లి పిలుస్తుంది.
మార్కెట్ దగ్గరే కదా, నడిచే వెళతానమ్మా అంటాడు. అలాగే నీ ఇష్టం వెళ్ళు అని అంటాడు. మౌనంగా రోడ్డు మీద నడుస్తూ వెళుతున్నా కూడా ఆలోచిస్తూనే ఉంటాడు. ఎస్, తను ఆత్మహత్య చేసుకోవాలి, ఎస్ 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 ఎలా అని చెప్పేసి అక్కడ నాన్నగారు రోజు స్లీపింగ్ పిల్స్ వాడుతూ ఉంటారు, అవన్నీ మింగేయాలి అనుకుంటాడు. కొత్త బాటిల్ నిన్నే కొన్నారు, ఎస్ వాటిని వాటి సహాయంతో తను చనిపోవాలి అని అనుకుని ఒక డెసిషన్కి వచ్చేస్తాడు. ఆ మరుసటి రోజు మధ్యాహ్నం తండ్రి గదిలో వెళ్ళి స్లీపింగ్ పిల్స్ బాటిల్ తీసుకుంటాడు. అలా వెళ్ళిన తర్వాత తలగడ కింద కొంచెం దాచుకుంటాడు రెండు నిమిషాలు. మరో అరగంటలో వేసుకోవాలనుకుంటాడు. అమ్మ గదిలో నిద్రపోతుంది, నాన్న డ్యూటీకి వెళ్ళారు, తమ్ముడు చెల్లి కాలేజీకి వెళ్ళారు. సాయంత్రం వాళ్ళు ఇంటికి చేరేసరికి ప్రపంచం నుంచి తను నిష్క్రమించాలి అనుకుంటాడు. ఐదు నిమిషాలు ఏదో ఆలోచిస్తాడు. తన చావుకి ఎవరు బాధ్యులు కారు అని చెప్పేసి తనకు ఉద్యోగం రా రాని కారణంగానే చనిపోతున్నానని ఒక లెటర్ రాస్తాడు. రాసిన తర్వాత ఆత్మహత్య చేసుకుంటున్నట్టు రాసి పెట్టేస్తాడు. పెట్టిన తర్వాత స్లీపింగ్ పిల్స్ బాటిల్ ఓపెన్ చేసేస్తాడు. ఇంకా మింగేయడానికి రెడీ అనమాట. అయితే ఇంతలో గేట్ తెరుచుకుని ఒక యూనిఫామ్ వేసుకున్న అతను ఒక బ్రౌన్ కలర్ కవర్ పట్టుకుని వస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎవరు వస్తున్నారమ్మా, నేను చనిపోవటం కూడా డిస్టర్బెన్సేనా అనుకుంటూ బయటకు వెళ్తాడు. బయటకు వెళ్తే అతను పోస్ట్ మ్యాన్ అనమాట. ఆ బ్రౌన్ కలర్ కవరు పోస్ట్ అంటూ ఆ కవర్ని నిశ్చల్ చేతిలో పెడతాడు. అది టు అడ్రస్ చూస్తాడు, నిశ్చల్కి అని చెప్పి ఉంటుంది. ఫ్రమ్ అడ్రస్ చూస్తాడు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. గబగబా ఆతురతతో కవర్ ఓపెన్ చేసేసి లోపల లెటర్ చూస్తాడు. ఒకసారిగా ఆశ్చర్యపోతాడు. అది అపాయింట్మెంట్ లెటర్. ఆఫీసర్గా, బ్యాంక్ ఆఫీసర్గా తనకి నిశ్చల్కి వచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటర్ అది. అయితే అది ఒక్కసారి చూసి, ఓ సంవత్సరం క్రితం నేను రాశాను కదా, ఎనిమిది నెలల క్రితం ఒక ఇంటర్వ్యూకి నేను అటెండ్ అయ్యాను, సో రిజల్ట్స్ వచ్చాయి, నేను ఆఫీసర్ని అయ్యాను అని చెప్పి హాయిగా ఫీల్ అవుతాడు. సంతోష సాగరంలో మునిగిపోతాడు నిశ్చల్. ఆ లెటర్ని ఇరవై సార్లు చదువుతాడు. అయితే ఒక్క క్షణం తనకి ఒక్క క్షణం ఆగితే తన స్లీపింగ్ పిల్స్ మింగేసేవాడే. అయితే ఈ అపాయింట్మెంట్ లెటర్ చిత్తు కాగితంలా మారిపోయేది, దానికి విలువ లేకుండా అయిపోయేది. తన జీవితంలో వెలుగు ప్రసరించదు అని అనుకున్నాడు తను. కానీ తన జీవితంలో అపశృతులే కానీ సరిగమలు లేవనుకున్నాడు, బంగారు గడియలు లేవనుకున్నాడు. కానీ ఆసన్నమైనవి. తన జీవితం చాలా బాగుంటుంది. So change is the law of life అని అంటూ ఉంటారు. మార్పు జీవిత ధర్మం, జీవితంలో మార్పులు వస్తూ ఉంటాయంటారు, ఇదేనేమో అని అనుకుంటాడు. అయితే తనకి వసంతం వచ్చేసింది అని అనుకుంటాడు. అలా అనుకుని ఎదురుగుండా ఉన్న కలెక్టర్ బంగ్లా వైపు మళ్ళీ ఒకసారి చూస్తాడు. ఆ కాలం తర్వాత ఆ చీకట్లన్నీ తొలగిపోయి వెలుగు ప్రసరిస్తున్నట్టు అవన్నీ చెట్లన్నీ చిగుర్చి చక్కటి కాయలు, పళ్ళు, పూలు అవన్నీ కూడా వచ్చేస్తుంది, వసంతం వచ్చేసింది అనుకుంటా, మళ్ళీ వచ్చేసింది అనుకుంటాడు. అయితే తల్లి వడివడిగా తల్లి దగ్గరికి వెళ్ళి నిద్రలేపే, అమ్మ నాకు జాబ్ వచ్చిందమ్మా, ముకుళితమైన నా జీవిత పుష్పం వికసించింది, నాన్నగారు ఉద్యోగం చేయక్కర్లేదు, తమ్ముడిని చెల్లిని బాగా చదివించేస్తా నేను అని చెప్పేసి తమ్ముడికి చెల్లికి చెప్పేస్తే లలిత ఆనందానికి హద్దే లేకపోతుంది. తమ్ముడు కూడా సంతోషిస్తాడు. ఓర్పుతో నేర్పుగా ఆత్మవిశ్వాసంతో సమస్యలు పరిష్కరించుకోవాలి కానీ చనిపోవడం అనే చేతకాని పని చేయకూడదు అనుకుంటాడు. ఆ తర్వాత వెయిటింగ్, ఓర్పు, నేర్పు చాలా అవసరం అని చెప్పి అనుకుంటాడు. అట్లా రిలాక్స్డ్గా ఆనందంగా హాయిగా ఉన్న కలెక్టర్ బంగ్లా ప్రాంగణం మీద వైపు చూస్తూ ఉంటాడు. అక్కడ వృక్షాలన్నీ లేత చిగురులతో చిరుమందహాసం చేస్తాయి. కోయిలలు రాచిలకలు సరిగమలు పాడుతూ నాట్యం ఆడుతూ ఉంటాయి అన్నమాట. అంటే మళ్ళీ వసంతం వచ్చేసింది అన్నమాట. అందమైన మార్పు వనాన్ని చుట్టేసింది. చిట్టడవి కళకళలాడుతుంది. మార్పు జీవిత ధర్మమే కాకుండా ప్రకృతి ధర్మం కూడా. అసలు ప్రకృతి నుండే మానవ జీవితం ఏర్పడింది. మానవ జీవితంలోని అనుమానాలన్నిటిని తీర్చే ఒక నిఘంటువు ప్రకృతి. సకల మానవ సమస్యలకు ప్రకృతిలో పరిష్కారం దొరుకుతుంది అని అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ మార్పు ప్రకృతిలోనూ మానవ జీవితంలోనూ కూడా నృత్యం చేస్తూ ఉంటుంది. Change is the law of life అనుకుంటూ భావి జీవితం గురించి కలలు కనడం ప్రారంభిస్తాడు నిశ్చల్. అది ముగింపు. ఈ కథ యోజన అనేటువంటి నేషనల్ మాసపత్రికలో పడింది, జాతీయ మాసపత్రికలో పడటం అనేది జరిగింది. ఇంత చక్కటి కథని నేను రాయగలిగినందుకు, సమాజానికి ఒక మంచి సందేశాన్ని అందించగలిగినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. మరి మీరు కూడా సంతోషంగా ఈ కథని వీక్షించి విని లైక్స్ పెట్టడం కానీ లేకపోతే సబ్స్క్రైబ్ చేయడం కానీ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. Mary krupa bai, కథా రచయిత్రి. నమస్తే.